ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. zee telugu ప్రేక్షకులందరికీ Maha Shivaratri పర్వదిన శుభాకాంక్షలు. మరి శివరాత్రి అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఆ ఉమామహేశ్వరుడే. మరి సాక్షాత్తు ఆ annapurnamma ఈ రోజు మన కార్యక్రమాన్ని విచ్చేసిందంటే నమ్ముతారా? కార్యక్రమాన్ని మొదలుపెట్టి తెలుసుకుందాం. నమస్కారం అమ్మా, కార్యక్రమానికి విచ్చేసినందుకు స్వాగతం.
నమస్కారం.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా Maha Shivaratri శుభాకాంక్షలు.
మీ అందరికీ Maha Shivaratri శుభాకాంక్షలు అండి. అందరికీ శుభం జరగాలి. డాక్టర్ గారు నమస్కారం.
నమస్కారం అమ్మా. శివరాత్రి పండుగ శుభాకాంక్షలు అమ్మా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు.
మీకు కూడా మీకు కూడా అండి. కార్యక్రమం కంటే మిమ్మల్ని చూడడానికే వచ్చాను నేను.
annapurnamma గారు, మరి కార్యక్రమానికి వచ్చినందుకు, ముఖ్యంగా పర్వదినం రోజు అంటే శివరాత్రి రోజు ఆ కాశీ annapurnamma మా ముందుకు వచ్చినట్టు మాకు అనిపిస్తుంది. మరి మీలాంటి పెద్దవాళ్ళు, మీలాంటి అనుభవజ్ఞులు కూర్చుని ఇలా ఆరోగ్యం గురించి, మీ అనుభవాల గురించి పంచుకుంటే మా అందరికీ కూడా చాలా బాగుంటుంది. పండుగ రోజు ఇంకా స్పెషల్గా ఉంటుంది కాబట్టి మరొక్కసారి ధన్యవాదాలు.
బాగుంటుంది. అవును, భలే రోజు పిలిచావు. ఉపవాసం రోజు పిలిచి పండగ రోజు బాగుంటుంది అంటావేంటమ్మాయి?
<laughs> ఆ ఉపవాసం చేయడం వల్ల ఎంత బాగుంటుందన్న డాక్టర్ గారు ఈరోజు ఎపిసోడ్లో కూడా చెప్పబోతున్నారు.
అవునవును.
మరి ఉపవాసం గురించి మాట్లాడారు కాబట్టి మరి పర్వదినం అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఉపవాసమే.
ఉపవాసం, నిద్రపోకుండా ఉండడం రెండు.
అవును, జాగరణ, ఉపవాసం. మరి మీరు చేస్తూ ఉంటారు ఉపవాసం?
నేను షూటింగ్లో జాగరణ చేస్తా.
<laughs>
తిట్టుకోమోకండి, నాకు బోల్డ్ అన్ని పూజలు చేయలేను నేను. ఎందుకంటే మా టైమింగులు వేరే, షూటింగ్కి వెళ్తాం, అక్కడ వాళ్ళకి వర్క్ చేయాలి. ఇలాగ ఉపవాసాలు ఉండి, చిన్నప్పుడు ఎప్పుడో ఉపవాసాలు ఉండి సినిమాకి తీసుకెళ్తారు కదా అని ఓ ముచ్చట్లో ఉపవాసాలు చేసేవాళ్ళం. ఇప్పుడు కొంచెం ఊహ తెలిసాక, తర్వాత వయసు మీద పడ్డ తర్వాత శోష వస్తుందేమోనని చేయట్లేదు. క్షమించాలి మీరందరూ. ఈరోజు చేస్తున్నాను,
మరి సాధారణంగా షూట్లో ఉన్నప్పుడు కూడా అసలు టైంకి ఆహారం తీసుకోవడం కుదరదు.
కుదరదు.
ఒకప్పుడు ఎప్పుడో తీసుకుంటే కనుక ఆల్మోస్ట్ ఈ మధ్య కాలంలో ఫేమస్ అవుతున్న ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ మీరు ఎప్పటి నుంచో చేసేస్తున్నారు. పదహారు గంటలు, పన్నెండేసి గంటలు ఫుడ్ లేకుండా. మరి ఆ షూటింగ్ ఎక్స్పీరియన్సెస్ గురించి మాకు చెప్తారా ఒకసారి?
షూట్కి ఎక్స్పీరియన్స్ ఏమి ఉండదమ్మా, గ్యాస్ ప్రాబ్లం వచ్చేస్తుంది టైంకి తినం కాబట్టి. తర్వాత మీరందరూ చూసి చప్పట్లు కొడతారు కాబట్టి ఈ జబ్బులు ఏం గుర్తుండవు, ఆ చప్పట్లే గుర్తుంటాయి.
గుర్తుంటాయి. అవును,
అందుకని సినిమా అనబడేది అసలు రంగేసుకుని యాక్ట్ చేసేది ఏదైనా థ్రిల్లింగ్గా ఉంటుంది లైఫ్కి. అప్పుడు జబ్బులు ఉన్నాయని అనిపించదు, కనిపించవు.
కనిపించవు కూడా జబ్బులు రంగులో. అవును అవును,
తర్వాత హ్యాపీగా ఉంటుంది. బాగాలేదే అని ఆలోచించేది ఇంటికి వెళ్ళిన తర్వాత.
నొప్పులన్నీ అప్పుడు గుర్తొస్తాయి.
కాళ్ళు నొప్పులు వచ్చినా, కడుపులో మంట వచ్చినా, ఏమొచ్చినా టైమింగ్ ఉండదు మాకు. అన్నీ పెడతారు, నాలుగు కూరలు నవకాయ పిండి వంటల్లాగా అన్నీ పెడతారు, కానీ టైమింగ్ ఉండదు.
అది తినేంత సమయం ఉండదు. అవును.
ఆ తర్వాత ఈ మధ్యకాలంలో ఇదిగో ఈ డైటింగులు, కొంచెం సన్నపడు, కొంచెం తగ్గించు, కొంచెం అది తగ్గించు అంటున్నారని కొంచెం ఇంతకే వచ్చాం. వాళ్ళు ఎన్ని పెట్టినా తినటం లేదు ఇప్పుడు.
అందుకని ఇప్పుడు అసలు డాక్టర్ గారిని చూసి అసలు ఏ వయసు నుంచి మీరు చెప్పే పద్ధతులు ఫాలో అవ్వాలండి, ఏ వయసు నుంచి ఫాలో అయితే పర్ఫెక్ట్గా చేయగలమో కనుక్కుందామని వచ్చా.
హ్మ్.
ఈ వయసులో బుద్ధి లేదండి మీకు ఇప్పుడు వచ్చారని అనక ఫర్దర్ జనరేషన్కైనా చెప్తాంగా.
<laughs> అవును.
అవునమ్మా.
అవును. మంచి ఎప్పుడైనా నేర్చుకోవచ్చు.
ఇప్పుడు అందరూ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఫీజులు చెల్లించుకుని చేయించుకోలేని వాళ్ళు ఉంటారు.
అవునమ్మా. అవునమ్మా.
అట్లీస్ట్ మనకు తెలిసిన వాళ్ళకి డాక్టర్ గారి దగ్గర ఇలాగా ఇంటర్వ్యూ రోజు వెళ్ళాను, నేను కొద్దిసేపు మాట్లాడాను, ఇలా చెప్పారు, ఈ వయసు నుంచి ఫాలో అవ్వండారు అని చెప్పచ్చు.
హ్మ్. హ్మ్.
పచ్చుకో.
మన చిన్నప్పటి నుంచి అంత ఉప్పు అంత కారం వేసి బాగా నెయ్యి వేసి తోసి తోసి పెంచుతారు కదా,
పెంచుతారు. అవును.
అవునమ్మా.
అదే బుర్రలో ఉంటుంది. అందుకని ఇప్పుడు జనరేషన్ వాళ్ళు సున్నితంగా ఉన్నారు కాబట్టి డాక్టర్ గారు చెప్పే ఇప్పుడు ఏం చెప్తారో అవి అవి నేను చెప్తా అందరికి.
హ్మ్. హ్మ్. ఓకే. తప్పకుండా. మరి డాక్టర్ గారిని మీరు మీ సమస్యల గురించి లేదంటే మీకేమన్నా సందేహాలుంటే అవి అడిగే ముందు
అడుగుతా బోల్డ్ అన్ని
ఇప్పుడు అడిగారు కదా చెప్తాను ముందు.
తప్పకుండా.
బోల్డ్ అన్ని సందేహాలు.
హ్మ్.
అవునవును.
ఎందుకంటే అందరి దగ్గర ఇలా మాట్లాడలేము, వీరి దగ్గర మాట్లాడినట్టు
అవును.
అవును.
అసలు వినరగా, చేయి పట్టుకోవడాలు లేవు.
<laughs> అవునమ్మా.
హ్మ్.
టెస్టులు చేయించుకురండి అంటారు, టెస్టులు పరిగెత్తడంతోనే జీవితం వెళ్తుంది.
హ్మ్.
అందుకని అక్కడెక్కడ అడగలేము, వీరిని అడగచ్చు, మనకి హక్కు ఉంది.
అవును. హ్మ్. <laughs>
కొందంతే.
చెప్పండి సార్.
హ్మ్.
మీరు అన్నట్లమ్మా, మీరు సన్నగా అయితే మిమ్మల్ని సినిమాల్లో ఎవరు చూడలేరు.
చూడరండి, నేను సన్నబడటానికి.
కరెక్ట్గా ఉన్నారు మీరు.
ఓకే అండి,
ఆ పాత్రలకు తగ్గట్టు మీరు అట్లా ఉంటేనే దానికి నిండుతనం వస్తుంది, ఆ పాత్రకి సరైన న్యాయం చేసినట్టు రూపం కూడా ఉంటుందమ్మా.
ఓకే సార్, ఓకే అండి, thank you.
అందుకని మిమ్మల్ని సన్నగా అవ్వమని మేము చెప్పట్లేదు.
సరే.
<laughs> మీరు అరుదు
చాలా అరుదు డాక్టర్ గారు సన్నగా అవ్వొద్దు అని చెప్పేవాళ్ళు.
అంటే మరి నాకు కన్సెక్షన్.
అవును.
కానీ మీరు అన్నట్టమ్మా, పూర్వం రోజుల్లో అయితే రోగాలు డెబ్భై ఏళ్ళకి ఎనభై ఏళ్ళకి ఆ ఏజ్లో వచ్చాయమ్మా.
అవును అవునండి,
ఈ రోజుల్లో డెబ్బై ఎనభై ఏళ్ళ దాకా బ్రతకటానికి కూడా ఛాన్స్ లేదు,
ఇరవై ఏళ్ళకే వస్తున్నాయండి.
వచ్చేస్తున్నాయి రోగాలు. అందుకని చిన్న వయసు పిల్లలకే దీర్ఘ రోగాలు, హార్ట్ అటాక్స్, హై బీపీలు, పెరాలసిస్లు, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఇవన్నీ వచ్చి చాలా ప్రమాదాల్లో పిల్లలు, యూత్ ఉంటున్నారు.
అవునండి అవునండి
మరి పిల్లల జీవితం అట్లా అవుతుంది అంటే పేరెంట్స్ తట్టుకోగలుగుతారా? మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, అందరి పిల్లల వలె అనారోగ్యంగా నా మన పిల్లలు మారకూడదు, చెడిపోకూడదు అనుకుంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తేనండి అది హ్యాబిట్ అవుతుంది.
అవునండి.
మంచి పేరెంట్స్ అంటే డబ్బు ఆస్తులు బాగా పంచిన వారు మంచి పేరెంట్స్ కాదు, బాగా చదువు చెప్పించిన వారు మంచి పేరెంట్స్ అని అంటే కొంతవరకే తప్ప పూర్తిగా కాదు.
వీళ్ళు చెడిపోతారు కదండి
మంచి గుణాలు, మంచి అలవాట్లు, మంచి ఆహార నియమాలు నేర్పిన వారిని మంచి పేరెంట్స్ అని నేను అంటా.
ఎవరైనా అంటారండి, అదొకటి మాత్రం.
అవునమ్మా, అవును,
హ్మ్.
మా కాలంలో జబ్బు చేసిన వాళ్ళకి ఇచ్చినట్టు ఇచ్చేవాళ్ళు,
అంతే కదా.
హ్మ్.
ఆ కోకో కడుపులోకి ఎక్కువ వెళ్ళకూడదని.
అవునవును,
అవును.
ఇప్పుడు చాక్లెట్లన్నీ కోకోనే.
కోకోనే
హ్మ్.
తర్వాత ఇప్పుడు వీళ్ళు తింటున్నారు కదా మనం తినొచ్చు. నేను కూడా అప్పుడప్పుడు వేసి చూస్తే నురగ నురగగా వస్తుంది కడుపులోంచి.
హ్మ్.
వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి ఆ నురగ ఊసుకుని అబ్బా ఎందుకు తిన్నాను రా అనుకుని వస్తాను.
హ్మ్. ఒకప్పుడు బ్రెడ్ కూడా హాస్పిటల్‌లో ఉన్న వాళ్ళకి జ్వరం వచ్చిన వాళ్ళకి మాత్రమే
వాళ్ళ వరకే ఇచ్చేవాళ్ళు,
అంతే.
పెట్టేవారు. అవును.
ఆ బ్రెడ్ కోసమే మేము హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళం. ఆ బ్రెడ్లు కూడా బయట దొరికే కాదు సార్, నవ్వకండి
<laughs>
దొరికే కాదు.
కాదు.
గవర్నమెంట్ హాస్పిటల్లో గట్టి బ్రెడ్లు ఇచ్చేవాళ్ళు, రొట్టె,
అవునండి. రొట్టె.
హ్మ్.
పాలు కూడా పోసేవాళ్ళు.
అవును.
అవును.
ఎవరన్నా జబ్బు చేసి ఉన్నారు
<laughs>
వాళ్ళు తినరు కదా,
తినరు.
హ్మ్.
వాళ్ళకి తీసుకు తినే.
అవి తెచ్చుకుని ఇంటి దగ్గర పెద్దగా ఉండేవి కాదు, బిళ్ళలేసి కాఫీ పెట్టేవాళ్ళు.
హ్మ్.
అవును.
అందులో ముంచుకుని చిన్న చిన్న ముక్కలు అనమాట, గబగబా తినేస్తే అయిపోద్దని ఇంతింత ఇంతింత ఉండేవి రొట్టెలు.
అవును.
హ్మ్.
అవును.
హ్మ్.
అవి తప్పితే పెద్దగా తెలియదు.
ఏం దొరికాయి కాదు.
హ్మ్.
పరమాణం బిళ్ళలని అమ్మేవాళ్ళండి, ఆలుక పొడి వేసేవాళ్ళు, ఎల్లో కలర్లో ఉండేవి నిమ్మతొనలు.
అవును.
హ్మ్.
అప్పుడేమో మాకేం దొరికేవి కాదండి. ఇప్పుడు పిల్లల్ని చూస్తే జాలి అనిపిస్తుంది, ఎందుకంటే తల్లిదండ్రులు కూడా వింటల్లా మనం చెప్పినా కూడా.
అంటారు. అవునండి. అవును.
ఎంత జేబులో పెట్టుకుని వస్తాడు ఫాదరు, రాగానే ఇలా
హ్మ్.
<giggles>
<laughs>
ఇస్తారండి. బాగాలేదు ఇప్పుడు పిల్లల్ని పెంచే పద్ధతి కూడా బాగాలేదండి.
బాలేదు.
హ్మ్.
వాళ్ళకి ఏమి ఇచ్చినా కూడా ఆరోగ్యం ఇవ్వకుండా నువ్వేమిచ్చి ఏం ప్రయోజనం?
ఏం ఉపయోగం?
అవును.
అవును.
అయితే నాకు ఇది ఒక సందేహం తీర్చండి. వాళ్ళు లేక లేకే కనుక్కుంటున్నారు అనుకోండి, ఇప్పుడు పుట్టడం కూడా తక్కువే, జనరేషన్ పెద్ద లేదు.
అవునండి. జన్ అవును.
వీళ్ళకి ఈ చిన్న వయసు నుంచి మీరు చెప్పే నియమాలు పాటిస్తే ప్రాబ్లంలు అంతగా ఏదో కర్మలో రాసి పెట్టుంటే ఒకటేరా కానీ ఆరోగ్యంగా ఉంటారని నమ్ముకోవచ్చా అండి?
నైంటీ నైన్ పర్సెంట్ ఇంకా రాసి అగ్రిమెంటు రిజిస్టర్ చేసుకోవచ్చు రాసి, అంత గ్యారంటీ హెల్తీగా ఉంటారు.
అబ్బా,
<giggles>
అందుకని ఆరోగ్యాన్ని మహాభాగ్యం అని ఎందుకు పోల్చారంటే,
నిజమండి, మహాభాగ్యమే.
అందుకని దాన్ని పొందటానికి ఫౌండేషన్ చిన్నప్పుడే వేయాలమ్మా పిల్లలకి. కనీసం అయిపోయింది అయిపోయింది ఇక్కడి నుంచి అన్నా వేస్తే కణాలన్నీ చచ్చిపోయిన ప్లేస్లో కొత్తవి పుడతాయి కదమ్మా. ఆ పుట్టినన్ని ఈ మంచి ఆహారాలు ఇవన్నీ తీసుకుని మళ్ళీ హెల్తీగా తయారవుతాయి.
అవునండి. ఇప్పుడు నా వయసు వాళ్ళు అనుకోండి, ఒక అరవై దాటిపోయిన వాళ్ళు ఇప్పుడు పిల్లల్లాగా మొదలు పెట్టచ్చండి మీరు చెప్పే ఆహార నియమాలు.
ఇప్పుడు మీరు మొదలెడితే ఒక వన్ ఇయర్లో ఎక్కువ చేంజెస్ వచ్చి మళ్ళీ కొత్త కణాలన్నీ ఎక్కువ భాగం వచ్చేస్తాయమ్మా. మళ్ళీ మీరు ఇరవై పాతికేళ్ళు ఎట్లాగే ఉండి పని చేయగలుగుతారు.
అబ్బా, అలా అయితే ఉంటా అండి.
అందుకని <laughs> నిజమమ్మా అది అది
నిజంగానేనండి చెయ్యాలి, ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళాలనిపించటం లేదు.
సినీ ఫీల్డ్ వాళ్ళకి అసలు శరీరమే డబ్బు సంపాదించి పెడుతుంది.
అవునండి.
ఇది పోతే ఇన్కమ్ పోతుంది,
ఇది పోతే కాదండి, ఇది పోతే ఇహ లేనట్టే.
ఏమీ లేనట్టే. అందుకని ఇది హెల్దీగా స్లిమ్గా కరెక్ట్గా చూడరమ్మా.
ఇంట్లో వాళ్ళు కూడా బాగా చూడరండి.
అందుకని ఇది naturopathy మీలాంటి వాళ్ళకి తెలిస్తేనమ్మా ఎక్కువ కాలం అందంగా ఉండొచ్చు, ఎక్కువ కాలం నటించవచ్చు.
నేను ఇంకా నేను ఈ Maha Shivaratri నుంచి మొదలు పెడతానండి.
<giggles>
అంటే కొంచెం కొంచెం తగ్గిస్తానండి,
అవును,
అవును.
ఒకటేసారి చప్పగా తినలేను,
మీరే కాదు ఎవరైనా అదే అంటారమ్మా. రాజుగారు చెప్పినట్టు ఈరోజు అన్నీ మానేస్తే కష్టం కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుని చేస్తూ ఉంటే అలవాటు అవుతుందమ్మా.
కొంచెం కొంచెం తగ్గించుకుంటాను.
నెల రెండు నెలలు నాలుగు నెలలు గడిచేసరికి రిజల్ట్స్.
ఈ కరోనా వచ్చాక కొంచెం జాగ్రత్త వచ్చింది చాలామందికి అండి. మోస్ట్లీ ఒకళ్ళిద్దరూ పారేసుకునే వాళ్ళ ఆరోగ్యాన్ని పారేసుకుంటారు అనుకోండి.
అవునమ్మా.
నేను అప్పటి నుంచి నువ్వుల నూనె సాధ్యమైనంత వరకు అండి, పప్పు నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకుంటా.
గానుగ నూనె మంచి,
తర్వాత ఇంత మూకుడు పెట్టి నూనె పోసి వండడం మానేశాను అప్పటి నుంచి.
చాలా మంచి పని చేశారు. చాలా పాయిజన్ అది, మరిగిచ్చే నూనెలో దేవిని తినటం అనేది చాలా చాలా బా ఒక చెడు ఒక మంచి కోసమేనమ్మా.
దేవి తినటం పోయిందండి. కరోనా వచ్చాక బాగున్నానండి. ఎందుకంటే చాలామంది బాగున్నారండి.
అంటాం. బాగుందా?
కాకపోతే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అందరూ మొదలు పెట్టారు. వెళ్తా చూస్తా, ఈ కారులో షూటింగ్లకు వెళ్తా, ఈ పానీపూరి బళ్ళు అవి ఇవి వాటన్నిటి దగ్గర
కరోనా బాబు మళ్ళీ వస్తాడమ్మా, కంగారు లేదు, మళ్ళీ ట్రాక్లోకి వస్తారు.
అలా వస్తే ఎలా అండి, మేమందరం వెళ్ళిపోతాం కదా పెద్ద వయసు వాళ్ళు.
అంటే కాదు, అట్లా వెళ్ళరు. ఒక డిసిప్లిన్ అనేది వైరస్లు ఏం ఆగవు కాదు, వైరస్లు విజృంభించడం ఇప్పుడు ఆగవమ్మా, అప్గ్రేడ్ అవుతాయి అవి.
డిసిప్లిన్ వచ్చి పోయిందండి, కొంతమందికి పోయింది మళ్ళీ.
ఇప్పుడు మనం కూడా సెల్ ఫోన్లో నొక్కే వాటి నుంచి టచ్ స్క్రీన్కి వచ్చాం కదా, అడ్వాన్స్డ్ ఎట్లా వెళ్తున్నాం, వైరస్లో కూడా అప్గ్రేడ్ అట్లా వస్తే తప్పదు.
అవునండి. అమ్మ
ఎవరికైతే ఇమ్యూనిటీ ఉంటుందో వాళ్ళు రక్షించబడతారు.
ఇప్పుడు మా వయసు వాళ్ళు ఆఫ్టర్ ఫిఫ్టీ వాళ్ళు ఏ టైప్లో తింటే బాగుంటుంది చెప్పండి.
అవునమ్మా.
పిల్లల గురించి నేను అడగను, మనం చెప్పిన తల్లిదండ్రులు వినరు.
అట్లాగే మీరు ఉప్పు నూనెలు ఉప్పు నూనెలు మానలేను, నేను తగ్గించి తింటానన్నారుగా, వేసుకుంటానన్నారు కదా, వెంటనే నేను మారలేను, కంట్రోల్ చేసుకోలేను అన్న వారికి బెస్ట్గా హెల్త్ రావాలంటే naturopathy లో నాకు బెస్ట్ ప్రిన్సిపల్, ఏది తిన్నా రోజుకు రెండు సార్లు తినాలి.
అది ఎవరన్నా మళ్ళీ యంగర్స్ ఉన్నప్పుడు అంటే తగ్గించుకుని వేసుకుంటారు.
ఉదయం పది పదకొండింటికి తినేసి అవదు, అవ్వకుండా తినాలి.
మళ్ళీ మధ్యలో ఆకలేస్తే ఏం చేయాలండి?
ఎందుకంటే ఆకలి వేస్తుంది కాబట్టి రెండు సార్లే తింటున్నాం కాబట్టి మూడోసారి కూడా కలిపి రెండోసారి తినేస్తాము మనం. అప్పుడు పదహారు గంటలు అన్న నోరు ఆడించుకొని ఉంటాం. పదహారు గంటలు బాడీ తను తాను రక్షించుకుంటుంది, రిపేర్ చేసుకుంటుంది, సిక్ అవ్వకుండా హాస్పిటల్కి వెళ్లకుండా కాపాడుకునే ప్రయత్నం చేయడానికి ఖాళీ ఇవ్వాలి దానికి.
ఒక యాభై దాటిన వాళ్ళు ఈ సిస్టమ్ అనుసరించాలంటారు.
ఇది కావాలి.
కాఫీ తాగొచ్చు అంటారా?
ఏది తాగినా పది గంటల నుంచి సాయంకాలం ఆరులోపే.
కాదండి, పొద్దున్నే ఒక కాఫీ తాగొచ్చు అంటారా?
మీరు నన్ను అడగకూడదు, నేను అక్కడ చెప్పకూడదు, కాఫీ తాగండి, అది మీకు చాయిస్ అంతే.
సరే, ఓకే అండి. నాన్ వెజ్ బాగా అలవాటు ఉండేవాళ్ళు ఎప్పుడైనా వీక్లీ వన్స్ అన్నా తినొచ్చా? అది కూడా మళ్ళీ ఏం అనుకోవద్దండి ఇలా అడిగాను.
అదేనమ్మా, అందుకే నేను అంటానమ్మా, కొత్త బట్టలు కట్టినప్పుడు, పట్టు చీరలు కట్టినప్పుడు అన్నీ తినండి, ఎంజాయ్ చేయండి. పాత బట్టలు కట్టినప్పుడల్లా ఆరోగ్యం గురించి ఆలోచించండి అంట.
అబ్బా, చాలా thanks అండి. ఓకే,
అందుకని అప్పుడప్పుడు తినటంలో ఎప్పుడు ఏది నష్టం ఉండదు అందరికీ, జనాలు అంత.
అంటే ఇది నా కోసం అని కాదు, జనరల్గా ఉండే వాళ్ళ కోసం. నెలకు ఒక రెండు రెండు రోజులు
అవును, కొంత అవునండి, ఎంజాయ్ చేయటానికి పెట్టుకోండి, ఎంజాయ్ చేయండి. అందుకనే మనకి శనివారం శనివారం ఏకభుక్తం లేదా ఉపవాసం అని పెట్టారు.
ఉపవాసాలు పెట్టారు.
ఈ ఆరు రోజులు ఏదో ఉప్పు నూనెలు కారాలు అవి వెళతాయి, తినకుండా తినేస్తాం పచ్చళ్ళు, అది క్లీన్ చేసుకోవడానికి కోసం బాడీకి ఆచార రూపాలు అంటేనే జనాలు వింటారని అట్లా పెట్టారమ్మా. అలవాట్లన్నీ మళ్ళీ పూర్వం రోజులు చేసినవి చాలా గొప్పవి, మనం వాటిని వదలకూడదు.
మీ అందరికీ చెప్తున్నానండి, నేను కూడా ఇప్పుడు రాజుగారు చెప్పేవే వాడాలని నిర్ణయించుకున్నాను. నాలాగా పెద్ద వయసు వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆయన్ని ఫాలో అయ్యారనుకోండి, మీరు ఏ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లో మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నేను చేస్తానండి ఇంక నుంచి.
అవునమ్మా, అంటే ఏమనుకోవాలంటే మీలాంటి వాళ్ళు తప్పనిసరిగానమ్మా.
మళ్ళీ ఈసారి విజయవాడ వచ్చి కనపడతాను మీకు, ఒక మూడు నెలల తర్వాత కనపడతా.
అంటే ఏంటంటేనండి, జీవితానికి సరిపడా ఆరోగ్య విషయాలు నేర్చుకోవచ్చమ్మా.
ఓకే అండి.
ఎందుకంటే డైరెక్ట్గా మందులు లేకుండా సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇచ్చే మార్గం ఇది ఒకటేనమ్మా.
అవును అవునండి, అవును
అందుకని తెలుసుకోపోతే జీవితంలో చాలా కోల్పోయినట్టు అంటా నేను.
నిజమే అండి, కోల్పోతున్నారండి.
అవునమ్మా,
ఇక్కడ సిటీలో ఏ హాస్పిటల్కి వెళ్ళంటే కిటకిటలాడుతూ ఉంటుంది ఆ దగ్గులు ఆ గోల.
అవును.
మొన్న కూడా ఎవరినో చూడటానికి వెళ్తే బా ఇంకా రాకూడదు హాస్పిటల్కి అనిపించింది. స్ట్రెచ్చర్లు వెళ్ళిపోతుంటాయి, మనుషులను తీసుకెళ్తుంటారు, వాళ్ళు దగ్గుతుంటారు, ఇవన్నీ తీగలే,
అవును.
పైపులు.
నరాలు బయట వేలాడినట్టుగా ముక్కుల్లోకి. ఇంకా వెళ్ళకూడదు అనుకున్నా నేను. పేరెంటాలకు వెళ్ళటమే మానేశాను రా. భోజనాలు అంటే వెళ్ళను నేను ఇప్పుడు. బతిమాలు పెడతారండి, అది ఇంటికి వచ్చాక ఒక రెండు రోజులు ఇబ్బంది పడుతున్నా.
అవును.
అవును.
అందుకని
అంటే పూర్వం రోజుల్లో ఏదైనా ఫంక్షన్ అప్పుడు పెట్టినా అంత దోషం ఉండేవి కాదమ్మ. రకాలు తక్కువ, చ వేరు పద్ధతులు వేరుగా ఉండే ఈరోజు.
అంటే ఆ రోజుల్లో చేతలే వేరండి. ఏ గుమ్మడికాయ పులుసు, సొరకాయ పులుసు, ఒక ముద్దపప్పు, ఇప్పటిలాగా కాదు కదండి.
అవునమ్మా. కాదు కాదు,
అవును.
ఓ బంగాళదుంపల వేపుడు
అప్పుడు
అంత ఉండేది.
అపురూపంగా ఉండేది.
<chuckles>
ఇప్పుడు ఇన్ని పల్లీలు వేసి బెండకాయ వేపుళ్ళండి.
<laughs> నూనెలో దేవటమే వేపుడు అంటే.
అసలు మా రోజుల్లో బెండకాయ వేపుడు వడ్డించటం లేదు, జిగురు పదార్థం కదా అది, చాలాసేపు పట్టుద్దని.
జిగరు కదా.
మనం ఫుడ్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, అండ్ ఫెస్టివల్ అంటేనే మనకి బాగా వండుకుని తినే సంప్రదాయం మనందరిది.
అప్పుడు రా, ఇప్పుడు తగ్గినాయి
ఇప్పుడు తగ్గే కానీ ఇప్పుడు వండుకోవడం కంటే ఆర్డర్లు ఎక్కువ వచ్చేస్తున్నాయి మీరు చెప్పినట్టుగా.
ఆర్డర్లు. ఆర్డర్లు అంటే యంగర్స్ మీరు, మేం కాదు.
<laughs>
<laughs>
మేము కూడా ఇప్పుడు మళ్ళీ ఇంట్లో పొంగించినవే తింటాం. అంటే నా వయసు వాళ్ళందరి గురించి చెప్తున్నాను నేను.
అవునా?
అవును.
ఆ తెచ్చినవి పెద్ద బాగుండి చావు, అదేదో వాసనగా ఉంటాయి. వాడు బాగా రోస్ట్ చేస్తాడు కదా.
అవును.
నేను ఒక ఐదారేళ్ల నుంచి పిజ్జా తిందామని పోస్ట్పోన్ చేస్తున్నాను.
అవునా?
మనసేమో కోరుకుంటుంది సార్, భయం.
<laughs>
పిజ్జా తిందామని ఒక ఐదారేళ్ల నుంచి శ్రీలక్ష్మి చెప్తా ఎప్పుడు, వాడు వేడి వేడిగా తెస్తే ఇలా కట్ చేసింది ఒక పీస్ ఇలా అతను ఈ టీవీలో చూపిస్తున్నారుగా, తినాలి లక్ష్మి అంటే వెళ్దామండి అంటది.
టీవీలో చూపిస్తారు.
ఎప్పుడో వచ్చినప్పుడు ఇట్టా కూర్చుని మాట్లాడుతా మాట్లాడుతా డాక్టర్ గారి దగ్గర మాట్లాడినట్టు అది అలా ఉందండి, ఇది ఇలా ఉందండి చెప్పుకునే లోపు ఇది మర్చిపోతాం.
మర్చిపో. అవును. <chuckles>
ఆవిడ మళ్ళీ వెళ్ళేటప్పుడు ఏమండి మనం ఎక్కడికో వెళ్దాం అనుకున్నాం, ఇప్పుడు వద్దులే లక్ష్మి పొద్దుపోయింది కదా అరగదు డాక్టర్ టైమే కాదండి.
దేనికైనా టైం రావాలంటారుగా, పిజ్జా తినడానికో టైం రావాలన్నమాట.
అది కూడా మళ్ళీ ఒక లోపల ఒక భయం ఉంది, లేకపోతే ఎంతసేపు వెళ్తామండి.
అవునవును, భయంతోనే మనం
ఎందుకులే ఏం చేస్తావులే అన్నది.
ఏం లేదు, అరగకపోతే ఈ వయసులో ఇబ్బంది కదా, వాళ్ళని వీళ్ళు ఇబ్బంది పెట్టడం ఎందుకని ఐదారేళ్ళ నుంచి పోస్ట్ పోన్ చేస్తున్నాను.
అవును. మరి మామూలుగా ఫుడ్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మనందరము మన కార్యక్రమంలో భాగంగా సూపర్ ఫుడ్ వంటిలే వైద్యశాల అని చెప్పేసి ప్రతిరోజు ఆరోగ్యవంతంగా ఆహారం ఎలా తయారు చేసుకోవాలో చెప్తూ ఉంటాం.
మాట్లాడు. ఓకే, నేను చూస్తాను సార్ వీడియోలో.
ఇప్పుడు మీరు చెప్పే పిజ్జా కూడా మీరు చెప్పే పిజ్జా కూడా ఆరోగ్యవంతంగా తయారు చేసుకునే విధానాన్ని డాక్టర్ గారు చూపించేశారు ఆల్రెడీ. సో మీరు తినాలనుకుంటే హెల్దీ పిజ్జా తినొచ్చు.
పిజ్జా చేసుకోవచ్చండి మనం.
ఇవన్నీ మనం home made chocolates, home made biscuits, home made pizza, burger, ఇవన్నీ పాస్తా అన్నీ చూపిస్తున్నాం. కానీ హెల్దీగా తినొచ్చు. కావలసిన ఏమి మానక్కర్లా, హెల్దీగా చేసుకు తింటే చాలు, అన్నీ ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఆరోగ్యంగా ఎంజాయ్ చేయటం తెలియాలి.
మళ్ళీ అన్నీ తినమన్నారు, మళ్ళీ ఒక ఆశ పెట్టారు.
<laughs>
కాదు సార్, వేయించిన శనగపప్పుతో పప్పు చెక్కలు వచ్చేవి మనకి, వేరుశనగ పప్పుతో ఉండలు వచ్చేవి, ఇవి వచ్చేవి, దాంట్లో బెల్లం ఉంటుంది.
అవునమ్మా, ఉండలు వచ్చాయి. అవునమ్మా,
మరి నాలాంటి వాళ్ళు ఎక్కువ తినకూడదు.
అవునమ్మా,
అలా బెల్లం పంచదార ఏం తగలకుండా కొంచెం స్వీట్ ఉండేలాగా ఏదైనా ఉంది ఆ స్వీటు
అవును. ఇప్పుడు మీరు అన్నట్టు వేరుశనగపప్పుల అచ్చు బెల్లం పాకంతో చేస్తాం కదా, ఉంటుంది.
బాగా ఉంటుందండి బెల్లం.
బెల్లం అంటే ఆరు గంటలు వండితే కానీ బెల్లం తయారవ్వట్లేదమ్మా. చెరుకు రసాన్ని ఆరు గంటలు వండాలి,
అక్కడ వండాలంటే మనం ఇక్కడ కూడా వండాలిగా.
ఇక్కడ వండాలి.
అందుకని మేమేం చేస్తామంటే ఇట్లా అచ్చుగా పోసుకోవాల్సిన వాటికి చెరుకు రసాన్ని మనం తీసుకొచ్చి, ఇది ఎక్కువ పట్టదనమాట.
వా పట్టదు పట్టదండి. అవును,
వెంటనే చెరుకు రసం పాకంగా వచ్చేస్తుంది తక్కువ టైంలో, కాలదు.
ఈ రెండు సార్లు కాలదు రసం. అబ్బా
అందుకని ఆరు గంటల కంటే ఇది ఓ పది నిమిషాలు పావు గంటలు చెరుకు రసంలో చేసేయాలి కదా చేయాలి కదా.
అవును, మళ్ళీ ఇక్కడ గుండ కొట్టి మళ్ళీ తెప్పాళ్ళలో వేసి. అవును.
కానీ ఇట్లా చెరుకు రసం మరిగి చెరుకు పాకం అలాగ వస్తుంది. దీంట్లో వేరుశనగపప్పులు పోసి వేరుశనగపప్పులు అచ్చు చేసేయచ్చు.
అబ్బా ఎంత బాగా చెప్పారు,
<laughs> మంచి టేస్ట్ అమ్మ ఇది చక్కగా.
బాగుంటుందండి. ఏమండి వింటున్నారా? చెరుకు రసంతో స్వీట్ చేసుకోవచ్చంట.
అవును అవును, పాకం గారెలు అనుకోండి అమ్మా.
ఇది ఇప్పుడే వింటామండి నేను. పాకంగారులకి అక్కడ ఓళ్ళ నుంచే వస్తాయండి.
అవును, ఇప్పుడు రెడీగా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మనం నూనె లేకుండా గారెలు చేసుకోమంటాం ఇంట్లో, నాన్ స్టిక్ మీద వస్తాయి.
అవును,
ఆ గారెలకి ఈ చెరుకు రసం కొంచెం మరిగిస్తే పది నిమిషాలు పావు గంటలో పాకం అవుతుంది.
దాంట్లో జిలేబీలాగా పడేసేయటమే.
అది పడేసేస్తే పాకం గారెలు అయిపోతుంది. తేనె కూడా వేస్తాం మనం అట్లా పాకంలాగా కొంత తేనెతో మరి కాస్ట్లీ, అందుకని చెరుకు రసం ఉపయోగించవచ్చు, ఉపయోగం అంతేనమ్మా, తప్పనిసరిగా.
బాగా తేనె చాలా కాస్ట్లీ కదండి, అందరికీ ఉపయోగపడేలాగా చెప్తే బాగుంటుంది.
అంటే మేక మాంసం అంత కాదులేండి అమ్మా.
అంటే మేక మాంసం అంటే అండి జివ్వ మేకను చూడగానే జబ్బు వచ్చేస్తుంది మనిషికి, ఆ అబ్బాయి ఎంత బాగుందో అని.
<laughs>
అదే ఇప్పుడు మీరు
అది కేజీ వెయ్యి రూపాయలు, ఇది కేజీ మూడు వందల యాభై నాలుగు వందలే కదమ్మా.
బాగుంది సార్, చేసుకుంటా.
తప్పనిసరిగాను. ఇప్పుడు చూడండి మీరు ఎట్లా వండుతాము. షుగర్ కేన్ చిక్కీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: షుగర్ కేన్ జ్యూస్ మూడు కప్పులు, వేరుశెనగ పప్పులు ఒక కప్పు, బాదం స్లైసెస్ రెండు టేబుల్ స్పూన్లు, యాలకు పొడి కొద్దిగా. ముందుగా ఒక నాన్ స్టిక్ పాత్ర తీసుకుని అందులో బాదం పప్పు స్లైసెస్ని వేపించేసి పక్కన పెట్టుకుంటాం. ఆ తర్వాత నాన్ స్టిక్ పాత్రలో వేరుశెనగ పప్పులను వేపించి సిమ్లో పెట్టేసి మెల్లగా కదుపుకుంటూ దోరగా వేగనివ్వాలి. వేరుశెనగ పప్పులు బాగా మాడేటట్లు వేపితే టేస్ట్ అసలు ఉండదు చిక్కి. దోరగా కరెక్ట్గా వేపుకోవాలన్నమాట. అలా వేగిన తర్వాత వాటిని చల్లారనివ్వాలి. ఆ తర్వాత చేతులతో నలిపేస్తే ఆ పొట్టంతా రాలిపోతుంది. వేరుశెనగ పప్పుల్ని అట్లా నొక్కటం ద్వారా కాస్త బద్దలుగా అవుతాయి. అట్లా వేపించిన వేరుశెనగ పప్పుల బద్దలు పొట్టు చెరిగేసి అలా సిద్ధం చేసుకోవాలి చిక్కీ కొరకు. అలా చేసుకున్న వాటిని పక్కన పెట్టుకుంటాం. ఇక ఎవరైనా సరే చిక్కీ కోసం బెల్లాన్ని పాకం పట్టేసేసి అందులో మనం ఇది వేస్తూ ఉంటాం. బెల్లం బదులుగా మనం డైరెక్ట్గా ఫ్రెష్ షుగర్ కేన్ జ్యూస్ తీసుకుని ఒక పాత్రలో వేసేసి మరగనిస్తాం. చెరుకు రసం మరిగేసరికి అందులో నీటి శాతం అంతా ఆవిరైపోయి దగ్గరకు వస్తుంది. చెరుకు పానకం అవుతుంది. ముందు చేత్తో పట్టు చూసినప్పుడు జిగురు రావాలి. కప్పులో నీళ్లు పోసేసి ఆ నీళ్ళల్లో ఈ పాకం చుక్కలు రెండు వేస్తే అవి అడుక్కెళ్ళి పట్టుకుంటే కూడా ఉండలాగా కట్టేటట్టు ఉండాలి. అప్పుడు పాకం అచ్చుపోయటానికి సిద్ధమైనట్టు గుర్తు అన్నమాట. వేపించిన బాదం స్లైసెస్ని కూడా ఇందులో వేసేస్తాం. యాలకు పొడి కూడా అందులో వేసేస్తే కమ్మటి సువాసన వస్తుంది. అందులో వేపించిన పల్లీ బద్దల్ని అందులో వేసేసి కలిపేసేయాలి అట్లా. ఆ తర్వాత చిక్కీ ట్రేలో అడుగున మేగడ రాసేసి ఈ వేరుశనగ పప్పుల అచ్చుని అందులో పోసేసి గరిటె పెట్టి అట్లా సర్దేసి గట్టిగా నొక్కేసేయాలి. చల్లారిన తర్వాత దాన్ని తిరగేసేస్తే షుగర్ కేన్ చిక్కీ ఇట్లా మంచిగా ఫ్రెష్గా వస్తుంది. అధికమైన వేడికి గురవ్వకుండా, నష్టం ఎక్కువ జరగకుండా టేస్టీగా షుగర్ కేన్ చిక్కీ ఇంట్లో ఫ్రెష్గా ఇట్లా చేసుకోవచ్చు.
ఈ స్వీట్ బాగుందండి. ఒక కారా కూడా ఏదన్నా చెప్పండి కొంచెం, ఇలాంటి పండగలు వచ్చినప్పుడు సింపుల్గా చేసుకోవడానికి.
మన ఆంధ్రాలో బాగా ఫేమస్ చెక్కలు, మీకు బాగుంటాయి.
అవునండి, అవి బాగుంటాయండి. అవును, కానీ నూనె ఇక్కడ వాళ్ళు బాగా చేస్తారు.
కరకరలాడుతూ బియ్య పిండితో ఓరిపిండి దంచి
నాకు ఈ చెక్కలు తెలంగాణ వాళ్ళకి నచ్చుతాయండి.
నొక్కి చేతి వెళతా. అవును, కరివేపాకు వేస్తాం.
కరివేపాకు వేస్తారు, వేరుశనగ పప్పు వేస్తారు,
అవును,
అవును, కరివేపాకు ఇవన్నీ దంచేస్తారు.
పుట్నాల పప్పు వేస్తారు. వేసి బాగా నొక్కి పెద్ద పెద్దవి చేస్తారు చెక్కలు.
చేసి వెడల్పుగా నూనెలో వేసి
అవును.
అవును
దేవుతారు. మరి సత్యనారాయణ రాజు అంటే నీళ్ళలో వేసి దేవుతారమ్మ. ఇప్పుడు
అవునండి. మరి ఎట్టండి, ఎట్టగా క్రిస్పీగా రావు కదండి.
వస్తాయమ్మా. క్రిస్పీగా ఉండడం కోసం మేగడ కొంచెం కలుపుతామమ్మా. నూనెలో వేయకుండా మనం నాన్ స్టిక్లో చెక్కలు కాలుస్తాం. ఇప్పుడు ఎలక్ట్రిక్ ఓవెన్స్ వచ్చినాయి, ఓవెన్లో పెడితే కూడా చెక్కలు చక్కగా కాలిపోతాయమ్మా.
ఓ అవును, గట్టిగా ఉండవా సారు?
ఉండవు, బాగానే వస్తాయమ్మా, మెత్తగానే వస్తున్నాయి. పద్ధతి తెలిస్తే చాలమ్మా.
ఈ పప్పు చెక్కలని ఆరోగ్యవంతంగా తయారు చేసుకునే విధానాన్ని చూద్దాం.
చెక్కలు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ముడిబియ్య పిండి ఒక కప్పు, నానపెట్టిన శనగపప్పు ఒక టేబుల్ స్పూను, వేపించిన వేరుశనగపప్పుల ముక్కా చెక్కలు ఒక టేబుల్ స్పూను, పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ ఒక టీ స్పూను, మేగడ ఒక టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టీ స్పూను, ఎర్రకార పొడి ఒక టీ స్పూను, చాట్ మసాలా కొద్దిగా, వంట సోడా కొద్దిగా, కరివేపాకు కొద్దిగా. ముందుగా ఒక పాత్ర పొయ్యి మీద పెట్టి అందులో నీళ్లు పోసి బాగా మరగనివ్వాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఆ పాత్రను పొయ్యి మీద నుంచి దింపేసి కింద పెట్టి ఆ నీళ్ళల్లో ముడిబియ్య పిండిని మనం అట్లా కదుపుకుంటూ వేసేసేయాలి. ఆ పిండి గడ్డలు కట్టకుండా నీళ్ళల్లో బాగా కలిపేయాలి. ఆ పిండిలో కరివేపాకు, నానపెట్టిన పచ్చిశనగపప్పు, వేరుశనగపప్పుల ముక్కా చెక్క, అల్లం పచ్చిమిర్చి పేస్ట్, చాట్ మసాలా, అలాగే కొద్దిగా జీలకర్ర, ఎర్రకార పొడి, ఇవన్నీ ఆ పిండిలో మనం పూర్తిగా కలిపేస్తాం. మళ్ళీ పొయ్యి మీద పెట్టి సిమ్లో పెట్టి పిండి దగ్గరకు వచ్చే వరకు, అందులో నీటి శాతం తగ్గే వరకు కాస్త కదుపుకుంటూ అట్లా చేయాలి. అందులో కొద్దిగా వంట సోడా కలిపేస్తే గుల్లలు వస్తాయి చెక్కలు కరకరలాడటానికి. ఇలా తయారు చేసుకున్న పిండిని పక్కన పెట్టుకుని కొద్దిగా చల్లారిన తర్వాత చిన్న సైజు ఉండ తీసుకుని అలా బటర్ పేపర్ ఒకటి పెట్టి దాని మీద కొద్దిగా మేగడ రాస్తాం. చిన్న సైజు ఉండ తీసుకుని దాని మీద పెట్టి చేతి వేళ్లతో అట్లా పలచగయ్యే వరకు వేళ్లతో నొక్కి అలా చేసుకున్నాక అలా నాన్ స్టిక్ పాత్ర పొయ్యి మీద పెట్టి దాని మీద మేగడ రాస్తాం. మేగడ మీద ఇట్లా పెట్టేసి సన్న సెక్క మీద మెల్లగా కాల్చుకోవాలి. మన నూనె లేకుండా కాల్చాలంటే కాస్త సన్న శాఖ మీద ఒకవైపు కాలనివ్వాలి. తర్వాత వాటిని తిరగేసి మరోవైపు మెల్లగా కాల్చుకోవాలి. ఇట్లా రెండు వైపులా కాల్చుకున్న చెక్కలు చూస్తారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. నూనెలో దేవినట్టు కలర్స్ సేమ్ వస్తాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. కాకపోతే శ్రమ కొద్దిగా ఎక్కువ సమయం పడుతుంది అంతే.
annapurnamma గారు అలాగే డాక్టర్ గారు, మీ ఇద్దరితో మాట్లాడుతుంటే అసలు మన ఎపిసోడ్ అనేది ఆగేటట్టు నాకు అనిపించట్లేదు. ఈ రోజు జాగారం తప్పనిసరి నాకు అనిపిస్తుంది.
అట్లా రోజు ఫుల్గా.
సో మరి ఇక్కడతో ఆపేస్తే ప్రేక్షకులకు కూడా ఏదో అసంపూర్ణంగా అనిపిస్తుంది కదా. మరిన్ని విశేషాల కోసం ఈ ఎపిసోడ్ని కంటిన్యూ చేస్తున్నాము. మరి తప్పకుండా ఈ రోజు ఉపవాసం ఉండి రేపు మనం చూపించిన వంటకాలన్నీ ప్రయత్నించి తిని ఆరగించండి. ఆనందంగా ఆరోగ్యంగా ఉండండి.